Welcome to NR Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. చాలా లగ్జరీగా ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ఫుల్ ఫర్నిచర్తో ఉంటుందండి. సో వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సో మనకు హాల్ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారండి. 1130 SFTలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. సో గేటెడ్ కమ్యూనిటీ అండి. 24/7 security, CC camera, water facility, so lift facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. 65 lakhs చెప్తున్నారండి. 9 years old flat అండి ఇది. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు 2 బెడ్రూములకు 2 బాల్కనీలు ఇచ్చారండి. మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. Near by schools and shopping malls, hospitals, movie theatres, అలాగే బస్ స్టాప్ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే జస్ట్ 20 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. సో టోటల్గా east facing 1130 SFT 65 lakhs చెప్తున్నారు. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.